Hi friends, welcome to my channel. ఏపీలో మరొక కొత్త పథకం అయితే త్వరలోనే అమలు చేయనున్నట్లు బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత గారు అయితే ప్రకటించారండి. ఈ పథకం కోసం ప్రభుత్వం 1000 కోట్ల రూపాయలు అయితే కేటాయించింది. దీని పేరు వచ్చి ఆదరణ 3 పథకం. మరి ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది, ఈ పథకం వల్ల ప్రయోజనాలు ఏంటో ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ కూడా చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో ఆదరణ 3 పథకం అమలుపై బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఆదరణ 3 పథకాన్ని త్వరలోనే అమలు చేస్తామని, ప్రభుత్వం పథకం అమలు చేసేందుకు 1000 కోట్ల రూపాయలు అయితే కేటాయించినట్లు కూడా మంత్రి తెలిపారండి. చేతి వృత్తులు అలాగే కుల వృత్తులు చేసుకునే వారికి ఆధునిక యంత్రాలు అంటే కొత్త యంత్రాలు పరికరాలు ఇవ్వడం ద్వారా వారి ఆదాయం పెంచడమే ఈ పథకం ఒక ముఖ్య ఉద్దేశం అనేసి మంత్రి గారు అయితే చెప్పారు. ఇక ఈ పథకం అమలులో కార్పొరేషన్ల పాత్ర అయితే కీలకం అనేసి కూడా చెప్పారండి. వారి పర్యవేక్షణలోనే పథకం ముందుకు సాగుతుందని తెలిపారు. ఈ వర్క్ షాప్ 3 రోజుల పాటు అయితే కొనసాగుతుందని, ఇందులో పాల్గొనే చైర్మన్లందరి అభిప్రాయాలను పరిగణనలో తీసుకొని తర్వాతే ఆదరణ 3 పథకాన్ని అధికారికంగా ప్రారంభిస్తారు. ఇక ఆదరణ 3 పథకం ద్వారా వృత్తిదారులందరికీ ఎంతో మేలు జరుగుతుంది. అంటే చేతి వృత్తులు, కుల వృత్తులు వాళ్ళందరికీ కూడా ఎంతో మేలు జరుగుతుందనేసి చెప్తున్నారు. ఇక బీసీ పథకాలను కార్పొరేషన్ చైర్మన్ల ఆధ్వర్యంలోనే కొనసాగిస్తామనేసి మంత్రి గారు చెప్పారండి. ఇక ఆదరణ 3 పథకం కుల వృత్తులదారులకు ఎంతో మేలు జరుగుతుంది. తమ పనికి అవసరమైన అలాగే నాణ్యమైన పరికరాలను వారే అయితే ఎంచుకోవచ్చు. గతంలో ప్రభుత్వం ఎంపిక చేసిన పరికరాలను లబ్ధిదారులు స్వీకరించాల్సి వచ్చేది. అంటే వాళ్ళు ఏదైతే చెప్తారో ప్రభుత్వము అదే మనం తీసుకోవాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఈ ఆదరణ 3లో లబ్ధిదారుల అభిప్రాయాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఆదరణ 2 పథకంలో 90% రాయితీతో పరికరాలు అందజేసేవారు. మిగిలిన 10% మొత్తాన్ని లబ్ధిదారులే చెల్లించాల్సి వచ్చేది. గీత కార్మికులకు ద్విచక్ర వాహనాలను, పరికరాలను అయితే ఇస్తామనేసి గతంలో మంత్రి సవిత గారు ప్రకటించారు. ఒకవేళ బైక్ తీసుకుంటే బైక్ ధర గన 1,00,000 రూపాయలు గన ఉంటే అందులో కేవలం 10,000 కడితే చాలు. ఉదాహరణకు 10,000 వస్తువు ఏదైనా తీసుకున్నా కూడా మీరు 1,000 రూపాయలు కడితే చాలు. అంటే 10% మీరు కడితే చాలు, మిగతాదంతా గవర్నమెంట్ అయితే కడుతుంది అనేసి అయితే చెప్తున్నారు. ఇక గీత కార్మికులకు 3 స్లాబుల్లో లోను అందించే సౌకర్యం కూడా ఉంటుంది. రాష్ట్రంలో ఆయా కుల వృత్తుల వారు చేసే పనుల్ని బట్టి ఈ పరికరాలను అందించనుందండి ప్రభుత్వం. ఆదరణ 3 పథకంలో కూడా ఇదే విధానాన్ని అయితే కొనసాగిస్తున్నారని తెలిసింది. అంటే ఆదరణ 2లో ఏ విధంగా అయితే 10% మాత్రమే మనం కట్టాల్సి ఉంటుంది. అలాగే ఆదరణ 3లో కూడా అదే సేమ్ అయితే కొనసాగిస్తున్నారు. ఈసారి మనకి పనులకు కావాల్సిన పరికరాలను అయితే ప్రభుత్వం అందజేస్తుందండి. అలాగే మనకు ఒకవేళ స్కూటర్లు కావాల్సి వచ్చిన వాటికి కూడా సబ్సిడీ అయితే ఇస్తా ఉంది. మనకి 90% ప్రభుత్వమే భరిస్తుంది, 10% వరకు మనమైతే పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.